బీజేపీకి రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు దాదాపు ఎక్కువ శాతం ఎన్నికలలో విజయాలు తెచ్చిపెట్టింది మోదీ చరిష్మానే. మోదీ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే ప్రతి సవాలును ఒక అవకాశంగా మార్చుకుని ఎదిగిన నాయకుడు. పదేళ్ల తరువాత కూడా ప్రధాని మోదీకి ఏమాత్రం ప్రజాదరణ తగ్గలేదు. మోదీ బీజేపీకి అతిపెద్ద బలం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బ్రాండ్ మోదీ అంటూ బీజేపీ ఎన్నికలకు వెళ్తోంది. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి కనబడుతోంది. ప్రధాని మోదీ తరహాలోనే రాజకీయంగా ఎదురైన ప్రతి సవాలును ఒక అవకాశంగా మార్చుకుని పైకి ఎదిగి revanth reddy నుండి బ్రాండ్ రేవంత్గా అవతరించడం, తెలంగాణలో ఎక్కువ శాతం జనాకర్షణ కలిగిన నేతగా revanth reddy మారడం కాంగ్రెస్ పార్టీకి బలంగా మారే విషయం. అటు బ్రాండ్ మోదీ, ఇటు బ్రాండ్ రేవంత్. చూస్తూనే ఉండండి the politician.